హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగున్నారు కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే ఇలాగ బ్యూటిఫుల్ శారీకి అయితే ఇలాగ శారీ టాజిల్స్ అయితే వేసేసాను అనమాట. So white colour pearls and silk threads use చేసి చేశాను. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఈ కుచ్చులు ఎలాగ వేసుకోవాలి ఏంటి అని చూసే ముందు మన ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే ఈ టాజిల్స్ ఎలాగ వేసుకోవాలో చూసేద్దాము.
సో ఫస్ట్ దీనికైతే నేను 7 స్ట్రాండ్స్ తీసుకున్నాను సిల్క్ థ్రెడ్ని. సో 7 స్ట్రాండ్స్ తీసుకున్న తర్వాతకి ఫస్ట్ అయితే నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి 3 లాక్స్ వేసుకోవాలి. సో ఇక్కడ మామూలుగా నేను చూపిస్తున్నాను. సో ఫస్ట్ లాక్ ఇక్కడ ఆల్రెడీ వేసాను కదా, దీనిలా ఇది అనుకుంటే, సో సెకండ్ లాక్ ఇలాగా. సో ఇలాగా శారీలోంచి క్రోషా ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని ఇక్కడ లాక్ వేసుకోవాలి. సెకండ్ లాక్ అయిపోయింది. మళ్ళీ అగైన్ మళ్ళీ శారీలోంచి దాని పక్క నుంచి మళ్ళీ క్రోషాని శారీలో నుంచి ఇన్సర్ట్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇలాగా 3 నాట్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇప్పుడు 4 చైన్స్ వేసుకోవాలి. 1 2 3 4. ఈ 4 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో డిస్టెన్స్ చూసుకొని, సో అక్కడికైతే ఎగ్జాక్ట్గా ఇలా డిస్టెన్స్ చూసుకొని అక్కడ శారీ లోపలికి క్రోషా ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇలాగ క్రోషా తీసుకొని ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇక్కడ 4 చైన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లాక్ వేసుకున్నాం కదా, దాని తర్వాత మళ్ళీ అగైన్ పక్కనే 2 లాక్స్ వేసుకోవాలి. సో శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి ఇక్కడ ఒక లాక్, అగైన్ మళ్ళీ పక్కనే ఇన్సర్ట్ చేసి మళ్ళీ అగైన్ ఇంకొక not. So 3 NATS అనమాట. సో ఇప్పుడు 3 నాట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడికి వచ్చేసి ఒక 2 mm పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇలాగ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ లాక్, తర్వాత ఒక బిగ్ సైజ్ పర్ల్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇది ఆల్మోస్ట్ ఒక 6 mm ఉంటుందన్నమాట. సో ఆ 6 mm పర్ల్ని తీసుకొని మళ్ళీ అగైన్ లాక్.
దాని తర్వాత మళ్ళీ స్మాల్ పర్ల్ని తీసుకుంటున్నాను. సో ఇలాగ స్మాల్ పర్ల్ని తీసుకొని అగైన్ ఇక్కడ లాక్ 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 వేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీన్ని శారీకి లాక్ చేయాలి. సో శారీకి లాక్ చేయడానికి మనం ఇక్కడ ఎక్కువ లెంత్ అంటే ఈ పర్ల్స్ ఎంత లెంత్ ఉన్నాయో అంత లెంత్ తీసుకోకుండా కొంచెం తక్కువ లెంతే తీసుకోవాలన్నమాట. సో ఇలా కొంచెం లెంత్ తక్కువే తీసుకొని శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని ఇక్కడ లాక్. సో ఇలా లాక్ చేసిన తర్వాతకి శారీని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి 3 చైన్స్, 1 2 3, 3 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ పర్ల్కి ఈ స్మాల్ పర్ల్కి మధ్యలో ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంది కదా, సో అక్కడ నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని ఇలా తీసుకొని లాక్ వేసుకోవాలి. అగైన్ తర్వాత 4 చైన్స్, 1 2 3 4 4 చైన్స్ తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఈ బిగ్ సైజ్ పర్ల్కి ఈ స్మాల్ సైజ్ పర్ల్కి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, సో మళ్ళీ అక్కడ క్రోషాని ఇలాగా అక్కడ నుంచి ఆ గ్యాప్లోంచి తీసుకొని మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. Lock. Second 3 chains, 1 2 3. ఈ 3 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఫస్ట్ 3 చైన్స్ 3 లాక్స్ వేసుకున్నాం కదా, సో ఈ ఫస్ట్ నాట్లోంచి తీసుకోవాలి. అంటే మనం ఈ 3 చైన్స్ వేసిన దాంట్లోంచి చూస్తే ఇది లాస్ట్ చైన్ అనమాట. సో ఈ పర్ల్స్ పక్క నుంచి చూస్తే పర్ల్ పక్కనే ఫస్ట్ చైన్ అనమాట. ఆ పర్ల్ ఫస్ట్ చైన్ పక్కనే ఉన్న ఫస్ట్ చైన్లో నుంచి ఫస్ట్ లాక్లో నుంచి ఇలాగ క్రోషాని మళ్ళీ తీసుకొని థ్రెడ్ని తీసుకొని అగైన్ ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇలా లాక్ వేసుకున్న తర్వాతకి శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకో, ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాతకి సింగిల్ క్రోషా, ఈ పర్ల్కి మనం 4 3 చైన్స్ వేసుకున్నాం కదా, అక్కడ గ్యాప్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. ఇప్పుడు 3 థ్రెడ్స్ వస్తాయి. 3 థ్రెడ్స్లో నుంచి మళ్ళీ అగైన్ థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ దాంట్లో నుంచే మళ్ళీ 3 చైన్స్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. ఇప్పుడు 3 చైన్స్ వస్తాయి, 3 థ్రెడ్స్ వస్తాయి. లో నుంచి మళ్ళీ లాక్ తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సేమ్ ప్రొసీజర్. అంటే స్మాల్ పర్ల్లో నుంచి మనం తీసుకున్నప్పుడు 3 టైమ్స్ 4 టైమ్స్ తీసుకోవాలి, సేమ్ ప్రొసీజరు. సో ఇప్పుడు 3 టైమ్స్ అయ్యాయి. సో మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ 4 చైన్స్ దగ్గర నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని బ్యాక్ సైడ్ తీసుకొని మళ్ళీ అగైన్ తీసుకోవాలి.
ఇలాగ 4 టైమ్స్ తీసుకోవాలి. ఇలాగ 4 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనము ఈ పర్ల్కి ఈ పర్ల్కి మధ్యలో చైన్ తీసుకున్నాం కదా, సో ఆ గ్యాప్లో నుంచి మళ్ళీ మనము క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇలాగ థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాతకి అగైన్ సింగిల్ క్రోషా. ఇక్కడ మనం ఫస్ట్ 4 చైన్స్ తీసుకున్నాం కదా పెద్ద పర్ల్కి, సో ఈ చైన్స్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. ఇప్పుడు 3 చైన్స్ వస్తాయి. అగైన్ 3 టైమ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి, మళ్ళీ 3 థ్రెడ్స్లోంచి తీయాలి. సో ఇప్పుడు 2 టైమ్స్ అయ్యాయి. సో మళ్ళీ సేమ్ ప్రొసీజరు 3 టైమ్స్, అగైన్ ఇప్పుడు 4th time, next 5th time, ఇప్పుడు 6th time. అంటే స్మాల్ పర్ల్ దగ్గర ఉన్నప్పుడు 4 టైమ్స్ తీసుకోవాలి, ఈ బిగ్ పర్ల్ ఉన్న దగ్గర 6 టైమ్స్ తీసుకోవాలి. సో అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ ఆ 4 చైన్స్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 3 థ్రెడ్స్ వస్తాయి. సో 3 థ్రెడ్స్లోంచి మళ్ళీ తీసుకోవాలి. సో ఇలాగా 6 టైమ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో 6 టైమ్ కంప్లీట్ అయిన తర్వాతకి మళ్ళీ ఈ పర్ల్కి ఈ పర్ల్కి మధ్యలో ఇక్కడ నాట్ వేసాం కదా ఫస్ట్ మనము. సో ఆ పర్ల్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి ఆ లాక్లో నుంచి మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఇక్కడ లాక్ వేసుకున్న తర్వాత అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ ఇక్కడ ఫస్ట్ స్మాల్ పర్ల్ తీసుకున్నప్పుడు 4 చైన్స్ తీసుకున్నాం కదా, 3 చైన్స్, ఆ 3 చైన్స్ లోపల నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. అగైన్ లాక్ 3 దాంట్లోంచి తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సేమ్ సింగిల్ క్రోషా మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ తీసుకోవాలన్నమాట. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా 4 చైన్స్లోంచి తీసుకోవాలి. మళ్ళీ థ్రెడ్ని బ్యాక్ సైడ్ తీసుకొని 3 వస్తాయి, 3లోంచి మళ్ళీ ఒకసారి తీసుకోవాలి. సో ఇప్పుడు దీనికి 3 టైమ్స్ అయ్యాయి, ఇంకొకసారి తీసుకుంటే 4 టైమ్స్ కంప్లీట్ అయిపోతాయి. సో 4 టైమ్స్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయాయి. సో ఇప్పుడు చూస్తే మనకి షేప్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని లాక్ వేసుకోవాలి. సో మనం ఆల్రెడీ 2 వేసుకున్నాం కదా, సో ఇక్కడే పక్కనే మళ్ళీ మనం లాక్ అయితే వేసుకోవాలి. ఇలాగ శారీలోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని లాక్, మళ్ళీ అగైన్ శారీ లోపల నుంచి క్రోషాని తీసుకొని వేసుకొని మళ్ళీ లాక్.
సో ఇలాగనమాట. ఇలాగ 3 లాక్స్ అయితే పడిపోతాయి. సో శారీకి ఇలాగ 3 లాక్స్ పడ్డ తర్వాత 4 చైన్స్, 1 2 3 4, ఇలాగా 4 చైన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ ఇది ఎక్కడ వరకు వస్తుందో డిస్టెన్స్ అయితే చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇలాగా చూసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వస్తుందో చూసుకున్న తర్వాతకి మళ్ళీ శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మళ్ళీ సేమ్ అలాగే 3 టైమ్స్ లాక్ వేసుకోవాలి. సో సెకండ్ not again మళ్ళీ అక్కడే పక్క నుంచి మళ్ళీ ఇన్సర్ట్ చేసుకొని మళ్ళీ థ్రెడ్ని తీసుకొని మళ్ళీ లాక్ వేసుకోవాలి. సో ఇప్పుడు 3 నాట్స్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ సింగిల్ పర్ల్ని ఇప్పుడైతే పర్ల్స్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే స్మాల్ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. క్రోషాని ఇన్సర్ట్ చేసి క్రోషా లోపలికి ఇలాగా పర్ల్ని ఇన్సర్ట్ చేసి ఇక్కడ లాక్, మళ్ళీ ఇప్పుడు బిగ్ సైజ్ పర్ల్ని తీసుకోవాలి. సో ఇలాగ బిగ్ సైజ్ పర్ల్ని తీసుకొని ఇక్కడ ఒక లాక్, అగైన్ ఇప్పుడు స్మాల్ పర్ల్ని తీసుకోవాలి. స్మాల్ పర్ల్ని తీసుకొని లాక్, ఇలా లాక్ వేసిన తర్వాత ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుందో అక్కడ కాకుండా కొంచెం డిస్టెన్స్ తగ్గించి మనం తీసుకోవాలి. డిస్టెన్స్ కొంచెం రెడ్యూస్గా చేసుకొని తీసుకొని శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకొని లాక్ వేసిన తర్వాత శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని 3 చైన్స్ వేసుకోవాలి. 1 2 3 వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పర్ల్కి ఈ పర్ల్కి మధ్యలో మనం ఇక్కడ నాట్ వేసుకున్నాం కదా, సో ఆ గ్యాప్ దగ్గర మనము క్రోషాని లోపలికి థ్రెడ్ లోపలికి ఇన్సర్ట్ చేసి ఇలాగ తీసుకోవాలి. ఆ పర్ల్కి పర్ల్కి మధ్యలో ఉన్న గ్యాప్లో నుంచి అగైన్ మళ్ళీ 4 చైన్స్, 1 2 3 4. సో ఈ చైన్స్ మన ఈ తీసుకునే పర్ల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేను తీసుకునే దానికి 4 చైన్స్ సరిపోతున్నాయి అన్నమాట. సో వేసుకున్న తర్వాత అగైన్ ఇప్పుడు ఈ చైన్కి ఈ చైన్కి మధ్యలో ఫస్ట్ లాక్ వేసాం కదా, ఆ లాక్ వేసిన గ్యాప్ దగ్గర నుంచి మళ్ళీ థ్రెడ్ని ఇలాగ బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ లాక్.
Again 3 chains, 1 2 3, 3 chains తీసుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ పర్ల్ పక్కన ఉన్న 3 చైన్స్లోంచి ఈ పర్ల్ పక్కనే ఉన్న ఫస్ట్ చైన్లోంచి ఫస్ట్ నాట్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇలాగ తీసుకొని ఇక్కడ నాట్. ఇప్పుడు శారీని బ్యాక్ ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలాగ టర్న్ చేసుకున్న తర్వాత సింగిల్ క్రోషా, ఈ 3 చైన్స్ వేసుకున్నాం కదా మనము, ఆ 3 చైన్స్ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి తర్వాతకి మళ్ళీ థ్రెడ్ని తీసుకొని ఇప్పుడు ఇలాగ 3 థ్రెడ్స్ వస్తాయి, 3 థ్రెడ్స్లోంచి తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ దీంట్లోంచి ఇన్సర్ట్ చేయాలి 3 చైన్స్లోంచి, మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. అగైన్ మళ్ళీ ఈ 3 చైన్స్లోంచి థ్రెడ్ని తీసుకోవాలి. అగైన్ మళ్ళీ సేమ్ ప్రొసీజర్ 4 టైమ్స్ ఫాలో అవ్వాలి. సో మళ్ళీ సింగిల్ క్రోషా, ఆ 4 చైన్స్లో 3 చైన్స్లోంచి తీసుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్కి థ్రెడ్ తీసుకొని 3 చైన్స్ వస్తాయి, 3 చైన్స్లోంచి తీసుకోవాలి. సో ఇలాగ మొత్తం 4 టైమ్స్ తీసుకున్నాను. ఇందులోంచి తీసుకున్న తర్వాతకి మళ్ళీ మనం ఇక్కడ 4 చైన్స్ 3 చైన్స్ వేసినప్పుడు ఇక్కడ మనకి నాట్ ఉంటుంది కదా, ఆ నాట్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకొని ఇప్పుడు 2 వస్తాయి, 2 వాటిలోంచి ఒకసారి ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు 4 చైన్స్ ఉన్నాయి కదా, ఈ 4 చైన్స్, ఈ 4 చైన్స్కి మధ్యలో మళ్ళీ మనం సేమ్ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలి. సింగిల్ క్రోషా, మళ్ళీ 4 చైన్స్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి, 3 చైన్స్ వస్తాయి, మళ్ళీ 3 చైన్స్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ 4 చైన్స్లోంచి తీసుకోవాలి, మళ్ళీ 3 చైన్స్ వస్తాయి, 3 చైన్స్లోంచి తీసుకోవాలి, సింగిల్ క్రోషా, అగైన్ మళ్ళీ 4 చైన్స్లోంచి థ్రెడ్ తీసుకోవాలి. ఇప్పుడు 3 థ్రెడ్స్ వస్తాయి, 3 థ్రెడ్స్లోంచి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 3 టైమ్స్ తీసుకున్నాను నేను, ఇది వచ్చేసి 4th time. ఇప్పుడు 5th and ఇప్పుడు 6th. So ఇలాగ 6 టైమ్స్ వేసిన తర్వాత మళ్ళీ అగైన్ మనకి ఇక్కడ ఈ చైన్కి ఈ బీడ్కి నాట్ వేసుకున్నాం కదా, ఆ నాట్లో నుంచి మళ్ళీ ఇదైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ ఫస్ట్ 3 చైన్స్ వేసుకున్నాం కదా, దాంట్లోంచి మళ్ళీ థ్రెడ్ని అయితే తీసేయాలి. ఇప్పుడు 3 థ్రెడ్స్ వస్తాయి, 3 థ్రెడ్స్లో నుంచి మళ్ళీ అగైన్ మనం ఇక్కడ ఒకసారి చైన్ మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ సింగిల్ చైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, 3 థ్రెడ్స్ వస్తాయి, 3 థ్రెడ్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి, మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ అగైన్ థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ క్రోషా, ఈ 3 చైన్స్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. ఇప్పుడు 3 చైన్స్ వస్తాయి, 3 చైన్స్లోంచి మళ్ళీ తీసుకోవాలి. సో 4 టైమ్స్. సో దీంట్లోంచి 4 times, 6 times, 4 times. So అలాగ వేసుకుంటే మనకి ఇలాగ షేప్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ ఈ ఫస్ట్ not వేసుకున్నాం కదా మనం, ఆ నాట్ పక్క నుంచే మళ్ళీ నాట్ వేసుకోవాలి. సో ఇక్కడ నుంచి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని నాట్, మళ్ళీ అగైన్ అక్కడే మళ్ళీ పక్కనే మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి శారీ లోపల నుంచి థ్రెడ్ తీసుకొని అగైన్ మళ్ళీ not. So ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను, నేను 2 చూపించాను. సో ఇప్పుడు మళ్ళీ 4 చైన్స్, 1 2 3 4. సో ఇప్పుడైతే అర్థమైందని అనుకుంటున్నాను. సో మనకు చూస్తే డిజైన్ అయితే ఇలాగ వస్తుందన్నమాట. 4 చైన్స్, ఇలాగ 3 beads, first 3 knots, 4 chains, మళ్ళీ డిజైన్, మళ్ళీ 3 చైన్స్, 3 knots, 4 chains, మళ్ళీ ఫ్లవర్, ఇలాగా వస్తుందన్నమాట. మనకు డిజైన్ అయితే ఇలాగా వస్తుంది. సో హోల్ శారీ అంతా ఇలాగే వేసుకోవాలి.
సో ఇప్పుడు శారీ మొత్తం అయితే ఇలాగ కంప్లీట్ చేసేసామన్నమాట. సో కంప్లీట్గా మొత్తం ఇలాగా మనం అల్లేసిన తర్వాత మధ్య మధ్యలో 4 చైన్స్ వచ్చాయి కదా, 4 చైన్స్ వచ్చిన దగ్గర ఇలాగ సిల్క్ థ్రెడ్స్ అయితే కుచ్చులు వేసేసాను. సో ఈ కుచ్చులు ఎలాగ వేసుకోవాలి ఏంటి అని కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో వచ్చేసి నేను 1 by 1 colour అయితే ఇలాగా వేసుకున్నాను. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే, మీరు ఇలా కుచ్చులు వేసుకోవాలి అనుకుంటే మన వీడియోస్ చూసుకొని మీరు మీ ఓన్గా మీరు ఇలాగ కుచ్చులు అయితే వేసుకోవచ్చు శారీస్కి. సో ఈ కుచ్చు వచ్చేసి మనకు నియర్లీ 1000 వరకు కూడా కాస్ట్ అవుతుంది అనమాట. సో మీకు ఇంట్లో ఏదైనా బిజినెస్ అలాగా చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.